కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో మహిళలతో కిటకిటలాడుతున్న కంగన్ హాల్ ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి వదిన మరదళ్ళు, అక్క చెల్లెళ్ళు, అమ్మమ్మ మనవరాలు గాజులు వేసుకొని సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని కోరుకుంటూ గాజుల పండుగను జరుపుకుంటున్నారు.
నమస్తే, తెలుగు భూమి న్యూస్కి స్వాగతం.
తెలుగువారి కొత్త సంవత్సరం ఉగాదితో ముగుస్తుంది కాబట్టి మహిళలతో కంగన్ హాల్స్ సందడిగా మారాయి. ఈ గాజులు సాంప్రదాయం ద్వారా విడిపోయిన ఎన్నో కుటుంబాలు, సంవత్సరాల నుండి దూరమైన బంధాలు కలుస్తున్నాయని చెబుతున్నారు. కంగన్ హాల్ యజమాని రమాదేవి మాట్లాడుతూ, వీరందరూ మా షాపులకు రావడంతో సంతోషం వేస్తుందని, వీరిని చూస్తూ ఉంటే మా బంధువులు మా ఇంటికి వచ్చినట్లుగా అనిపిస్తుందని అన్నారు.
ఓకే కదా,
ఇవి నూట ఇరవై టూ అంటే టూ ఎయిట్ సైజ్ వాళ్ళకి, టూ సిక్స్ సైజ్ వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ డజన్ అట్లా వస్తాయి.
అందరూ కూడా
టూ ఫోర్ సైజ్ వాళ్ళు
ఇంగో ఇట్లా ఇవన్నీ టూ సిక్స్ టూ ఫోర్ రెండు మూడు నాలుగు ఐదు కలర్లు వస్తాయి. ఈ ఐదు కలర్లలో మీకు నచ్చినాయి, ఇంకా మీకు ఏమైనా నచ్చినా కూడా చూసుకోవాలి.
టూ ఫోర్ కావాలి.
టూ ఫోర్ అంటే ఇక్కడ సెట్ చేస్తాం.
ఇదమ్మా ఇంకా సెవెన్.
పండుగ చేసుకుంటారు, దాని గురించి కొంచెం డీటెయిల్స్ చెప్పండి మీరు.
అది వదిన మర్దళ్ళ అంటే వదిన మర్దళ్ళ సంబంధించింది. ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఆనవాయితీగా సంప్రదాయంగా వస్తుంది. ఇలాగే అమ్మ మనవరాలవి కూడా ఫైవ్ కలర్స్ అమ్మ అమ్మమ్మ మనవరాళ్ళకు వేయడము సంప్రదాయంగా ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పద్ధతి ప్రకారంగా ఇప్పుడు ఈ సంవత్సరం కూడా వచ్చింది, నడుస్తుంది. కస్టమర్స్ కూడా చాలా మాకు మోటివేట్ చేస్తున్నారు, తీసుకుంటున్నారు, తీసుకోవడానికి వచ్చినారు.
ఎట్- లాభం ఏంటి వాళ్ళకు?
ఒక ఫ్యామిలీస్ కలుస్తున్నాయి, బంధువులు ఒకరికొకరి దగ్గరికి వెళ్ళడం ద్వారా
ఆ, అది
రిలేషన్
ఫ్యామిలీస్ కలుస్తున్నాయి.
ఈ గాజులు అనేది ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తున్నాయి. వదిన మరదళ్ళకు, అక్క చెల్లెళ్ళకు, అమ్మమ్మ వాళ్ళు మన్మరాళ్ళకు పెట్టడం. ఇది ఏంటి స్పెషాలిటీ అంటే దూరం ఉన్న వాళ్ళు కల కలవడం, విడిపోయిన బంధుత్వాన్ని కలుపుకోవడం దీని యొక్క స్పెషాలిటీ.
మీది ఏ ఊరమ్మా?
మలయాళ.
మలయాళం నుంచి వచ్చిందా?